Ram Talk తిరిగి స్వాగతం. నిన్న దినమలర్ టీవీ పత్రిక, వాళ్ళకి ఎప్పటి నుంచో పత్రిక ఉంది, తమిళనాట ఓ ఒపీనియన్ పోల్ రిలీజ్ చేసింది. వరుసగా మూడు రోజులు సిరీస్గా మొత్తం అన్ని నియోజకవర్గాలు కవర్ చేస్తూ రిలీజ్ చేసింది. నేను ఎందుకు దాని గురించి సపరేట్గా వీడియో చేయాల్సి వస్తుందంటే, ఇది చేసినటువంటి వ్యక్తి జేవిసి శ్రీరామ్. ఆ పేరు చాలామందికి తెలుసు, హైదరాబాద్లోనే ఉంటాడు ఆయన. జేవిసి శ్రీరామ్ తను చేసిన తను ఇంతకుముందు ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సర్వే పట్టనటువంటి నాడి జేవిసి శ్రీరామ్ పట్టాడు. ఆయన మొదటి నుంచి చెప్పుకుంటా వస్తున్నాడు, ఛత్తీస్గఢ్ ఫలితం ఆశ్చర్యకరంగా ఉంటుంది, bjp కొట్టబోతుందని చెప్పి. ఎవరు నమ్మలా. సో అందుకని నాకు ఆసక్తి రేగింది, ఏమిటి ఇది అసలు అని చెప్పి అందరూ అనొచ్చు. జేవిసి శ్రీరామ్కు bjp కి అనుకూలంగా ఉంటాడనేది ఆయనే చెప్పుకుంటాడు. కానీ సెఫాలజీ వేరు ఇది వేరు అని చెప్పి కూడా చెప్తాడు. ఇప్పుడు కూడా సెఫాలజీని ఉన్నదన్నట్టుగా నేను ప్రజెంట్ చేస్తానని కూడా చెప్తా ఉంటాడు ఆయన. దీన్ని ఎందుకు నేను పరిగణలోకి తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇప్పుడే చెప్పాను, ఒకటి ఛత్తీస్గఢ్ ట్రాక్ రికార్డ్ బాగుంది, రెండోది ఆయన తీసుకున్న శాంపుల్ సైజు కూడా బాగుంది. ఎనభై ఆరు వేల పైగా శాంపుల్ సైజు తీసుకున్నాడు. ప్రతి నియోజకవర్గాన్ని పూర్తిగా అవగాహన చేసుకుని ఆ అవ ఎందుకు ఈ విధమైన ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఓటర్ల మనోగతం కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు ప్రతి నియోజకవర్గం నియోజకవర్గానికి. సో దీన్ని కొట్టి పారేయలేమని నాకు అనిపించింది. ఎప్పుడు కూడా సర్వే అనేది సర్వే సర్వేనే, కౌంటింగ్ కౌంటింగ్ అని. కాబట్టి అది ఖచ్చితంగా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుందా అంటే ఎవ్వరూ దానికి గ్యారంటీ ఇవ్వలేరు. కాకపోతే ఉన్న దాంట్లో ఇది బ్రాడ్ ఇండికేషన్స్ లాగా నాకు అనిపించేసి దాని గురించి ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఇది మొత్తం చూసుకున్నప్పుడు నాకు ఇవాళ ఆయన ఇచ్చిన సర్వేలో విశేషం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడున్న ఇండీ కూటమికి, ఆల్మోస్ట్ ఇండీ కూటమే ఇక్కడ ఒకనాడు ఇండీ కూటమే, ఇవాళ ఇండీ కూటమే, ఒకనాడు డిఎంకే కూటమి తమిళనాడులో, తేడా ఏం లేదు. మొ యాభై మూడు శాతం వచ్చిందండి రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో ఆ కూటమికి యాభై మూడు శాతం వచ్చింది. ఇప్పుడు జేవిసి శ్రీరామ్ రిలీజ్ చేసిన dinamalar సర్వే ప్రకారంగా ఓట్ల శాతం పద్నాలుగు శాతానికి తగ్గి ముప్పై తొమ్మిది శాతానికే పడిపోతా ఉంది.
ఆ స్లైడ్ కూడా ఇచ్చాను చూసుకోండి. ఏ పార్టీకి ఎంత ఉన్నాయని చూసుకుంటే అతిపెద్ద పార్టీగా డిఎంకే ఓట్ల శాతం ఎంత అంటే పార్టీ పరంగా ఇరవై రెండు సీట్లు పోటీ చేసి ఇరవై రెండు శాతమే వస్తూ ఉంది. కాంగ్రెస్ తొమ్మిది సీట్లు పోటీ చేసి తొమ్మిది శాతం వస్తూ ఉంది. మిగతా అయిన చిన్న పార్టీలు మొత్తం కలిపి ముప్పై తొమ్మిది. ఏడిఎంకే కూటమిలో ఏడిఎంకే ముప్పై నాలుగు సీట్లకు పోటీ చేసి ఇరవై పాయింట్ ఎనిమిది తొమ్మిది అంటే ఇరవై ఒక్క శాతం వస్తూ ఉంది. అదే NDA కూటమిలో మొత్తం కలిపి ఇరవై నాలుగు శాతం అన్నాడిఎంకే. NDA కూటమిలో bjp ఇరవై మూడు స్థానాలకి, ఈ మూడు పార్టీల్లో ఆల్మోస్ట్ డిఎంకే ఇది ఒకే రకంగా పోటీ చేస్తున్నాయి, ఇరవై మూడు స్థానాలకి పదహారు పాయింట్ ఏడు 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 అంటే పదిహేడు శాతం వస్తూ ఉంది బీజేపీకి. బి పిఎంకే పది సీట్లకు పోటీ చేసి ఐదు శాతమే వస్తూ ఉంది. ఎన్టీకే ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతం వస్తూ ఉంది. మొత్తం NDAకి వచ్చేసరికి ఇరవై ఐదు శాతం వచ్చింది. ఇది వాళ్ళు ఆయన ఇచ్చినటువంటి నియోజకవర్గాల వారీగా ఏ పార్టీకి ఎన్ని అనేది కూడా చాలా వివరంగా ఇచ్చాడు. నా దగ్గర నలభై నియోజకవర్గాలకు పుదుచ్చేరి సహా లెక్కలు ఉన్నాయి నా దగ్గర. అయితే ఇది దీంట్లో దీన్ని బట్టి ఏంటంటే అర్థమవుతుంది ఏంటంటే పద్నాలుగు శాతం ఓట్లు ఇండి కూటమికి తగ్గుతున్నా మరి ము NDA కూటమికి అప్పుడు ఎంత వచ్చినాయి అని చూస్తే ముప్పై ఒక్క శాతం వచ్చినాయి. అన్నాడిఎంకే ఆధ్వర్యంలో ఇప్పుడున్నటువంటి ఈ రెండు కూటములు కలిపే కదా NDA కూటమి అంటే ఆ రోజు, అప్పుడు దా ఇప్పుడు ఈ రెండు కలిపితే నలభై తొమ్మిది శాతం వస్తుంది. అంటే ఇక్కడ పెరుగుతూ ఉంది, పద్దెనిమిది శాతం పెరుగుతూ ఉంది. కానీ ఇది రెండుగా చీలిపోయింది. దానివల్ల ఏమైపోతుంది, ఇవాళ ఓట్లు గణనీయంగా తగ్గిన ఇండి కూటమికి సీట్లు గణనీయంగా తగ్గట్లేదు. సారాంశం అది, దీంట్లో సారాంశం. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది ప్లస్ ఒకటి నలభై సీట్లకి ముప్పై తొమ్మిది సీట్లు ఇండి కూటమి గెలిచింది. ఒక్కటే ఒక్కటి తేని సీటు అన్నాడిఎంకే గెలిచింది, ఇంకా ఏవి గెలవలేదు. కానీ ఇవాళ పరిస్థితి ఏంటంటే ఇవాళ ఈ అంచనా ప్రకారం చూస్తే ప్రతిపక్షాలకి మూడు సీట్లు గ్యారంటీ. అంటే మీరు ఎన్ని మార్పులు వచ్చినా ఇంకా ఖచ్చితంగా గెలిచేవి, ఎడ్జి కాదు. అంటే మార్జిన్ బాగా ఎక్కువ ఉంది. ఐదు శాతం పైగా పది శాతం ఉన్నటువంటి వాటిని నేను లెక్కేసా, అవి మూడు శాతం మూడు సీట్లు ఉన్నాయి. తర్వాత ఇంకొక మూడు సీట్లు ప్రతిపక్షాలు ఆధిపత్యంలో ఉన్నాయి. అంటే పాయింట్ ఐదు శాతం, ఒక శాతం, ఒకటిన్నర శాతం ఇలా ఉన్న వాటిని నేను గ్యారంటీ కింద వేయకుండా ప్రతిపక్షాలకి ఆధిక్యంలో ఉన్నాయి మూడు ఉన్నాయి. మరో తొమ్మిది టైట్ ఫైట్లో ఉన్నాయి. అంటే ఈ తొమ్మిదిలో డిఎంకే ఆధిక్యత ఉందకని, కానీ అది చాలా తక్కువ క్లోజ్ రేసులో ఉంది. మూడు నుంచి ఒక శాతం మధ్యలోనే ఈ ఇది విన్నర్కి రన్నర్కి తేడా ఉంది. అంటే మొత్తం పదిహేను సీట్లలో నిజమైనటువంటి పోటీ tamilnaduలో జరుగుతూ ఉంది.
పదిహేను సీట్లు. అంటే మిగతా ఇరవై ఐదు సీట్లు జేవీసీ శ్రీరామ్ అంచనా ప్రకారంగా డిఎంకే కూటమికే వెళ్ళిపోతాయి, గ్యారంటీకే గెలుస్తారు. కాబట్టి దీన్ని బట్టి ఆయన నిష్పక్షపాతకి అర్థమవుతుంది. ఆయన bjpకి అనుకూల ఓ సర్వే ఎట్లుంటే అట్లా ఇచ్చాడు. సో కాబట్టి ఇది న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా టాలీ అవుతాం. ఏంటి ఇచ్చింది New Indian Express report? D M K అంతర్గత సర్వే చేసుకుంటే పదమూడు నియోజకవర్గాల్లో గట్టి పోటీ ఉంది కాబట్టి అక్కడ అలర్ట్ చేశారు, అక్కడ ఈ ముమ్మరం చేశారు ప్రచారాన్ని. సో ఆ పదమూడు అంటే ఇది పదిహేను, అది పదమూడు, పెద్ద తేడా లేదు ఇద్దరికి అంచనాల్లో. సరే, ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. మూడు గ్యారంటీగా ఏం గెలవబోతున్నాయి మీకు అవి కూడా నేను చెప్తాను వరుసగా. తేని తేని అంటే పోయినసారి అన్నాడిఎంకే గెలిచింది అంటే సౌత్లో ఉండేటువంటి నియోజకవర్గం తేని. ఇక్కడ ఏఎంఎంకే అంటే టీటీవీ దినకరన్, శశికళ మేనలుడు, ఈయన పోటీ చేస్తున్నాడు NDA తరఫున. ఈ అంచనా ప్రకారంగా ఈయనకి యాభై నాలుగు పాయింట్ ఐదు సున్నా శాతం ఓట్లు పడబోతున్నాయి. కాబట్టి అందరూ మిగతా అందరూ కలిసినా కూడా ఈయన ఏం చేయలేరు. సో గ్యారంటీ సీట్ ఏదంటే టీటీవీ దినకరన్ ఏఎంఎంకే సీటు గ్యారంటీగా ప్రతిపక్షం గెలవబోతుంది. రెండోది తిరునెల్వేలి. తిరునెల్వేలిలో ఇది ఆల్మోస్ట్ bjp సీటు. ఇక్కడ నైనార్ నాగేంద్రన్ అని అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేనే పోటీ చేస్తున్నాడు ఎంపీగా. ఈయనకి నలభై మూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఓట్లు పడతా ఉన్నాయి. నెక్స్ట్ రన్నరప్ ఎవరంటే డిఎంకే ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా శాతం. అంటే ఎంత డిఫరెన్స్ అయ్యా అంటే దాదాపుగా మీకు ఎనిమిది శాతం పైగా తేడా ఉంది. సో కాబట్టి అక్కడ అన్నాడిఎంకేకి పదిహేను శాతమే ఉంది అక్కడ. సో ఇప్పటికే దాని క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఈ సీటు గ్యారంటీగా గెలుస్తుంది. మీరు అనొచ్చు అసలది ఎందుకు చెప్పట్లేదని. మూడోది ఏంటంటే కోయంబత్తూర్ సీటు. కోయంబత్తూరు ఈ రెండు పై రెండు దక్షిణ tamilnaduలో ఉంటే కోయంబత్తూరు పశ్చిమ tamilnaduలో ఇది కూడా గ్యారంటీ. ఎందుకని చెప్పాల్సి వస్తుందంటే ఈ అంచనా ప్రకారంగా అన్నామలైకి ముప్పై తొమ్మిది పాయింట్ ఏడు సున్నా శాతం ఓట్లు అంటే నలభై శాతం ఓట్లు రాబోతున్నాయి. ఆయనకి దగ్గరగా ఎవరు పోటీలో ఉన్నారంటే డిఎంకే అభ్యర్థికి ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది శాతం అంటే ఇరవై ఎనిమిది శాతం. మధ్యలో గ్యాప్ ఎంత ఉందండి? పన్నెండు శాతం ఉంది. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంత గ్యాప్ పుట్టడం అనేది అసాధ్యం రెండు మూడు రోజుల్లో ఎటువంటిది కూడా. ఎందుకంటే అన్నాడిఎంకే కూడా ఇరవై ఆరున్నర శాతం ఓట్లు చీల్చుకుంటుంది.
ఒకనాడు అసలు వీళ్ళే గట్టి పోటీస్తారనుకున్నారు. అందువల్ల ఇద్దరు సరిసమానంగా చీల్చుకుంటున్నారు కాబట్టి పన్నెండు శాతం మార్జిన్ ఉంది కాబట్టి గ్యారంటీగా గెలిచే సీటు అన్నామలై సీటు. సో మూడు ఈ విధంగా ఇప్పటికే ప్రతిపక్ష ఖాతాలో పడినట్టే లెక్కేసుకోవచ్చు. మూడు ఆధిక్యత ఉన్నాయి అన్నాను కదా, ఆ మూడు ఏంటి ఆధిక్యత అంటే కరూరు. ఇది కూడా నేను చెప్తాను. కరూరు ఎందుకనంటే కరూరులో చాలా ఎడ్జ్ తక్కువగా ఉంది, అందుకని నేను గ్యారంటీ కింద వేయట్లేదు. bjp ముప్పై ఒక్క శాతం, డిఎంకే డిఎంకే అంటే డిఎంకే పోటీ చేయట్లేదు, కూటమిలో కాంగ్రెస్ జ్యోతి అని జ్యోతిమణి అని ఆవిడ పోటీ చేస్తుంది. జ్యోతి పోటీ చేసే కాన్స్టిట్యూ ఆవిడకి ముప్పై పాయింట్ ఐదు సున్నా శాతం, అర శాతం తేడా ఉంది. అట్లనే అన్నాడిఎంకేకి ఇరవై తొమ్మిది శాతం, అంటే ఆల్మోస్ట్ ముగ్గురు కూడా టైట్ రేసులో ఉన్నారు కరూరులో. సో కాబట్టి ఇది నేను ఆధిక్యత కింద వేసాను తప్పితే టైట్ రేస్ కిందనే వేసుకోవచ్చు దీన్ని కూడా. రెండోది రామనాథపురం, ఇది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. ఓ ఓ పన్నీర్ సెల్వం పోటీ చేసే రామనాథపురంలో ఈ అంచనా ప్రకారంగా ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా శాతం ఓ పన్నీర్ సెల్వంకి వస్తే ముప్పై పాయింట్ ఇరవై శాతం డిఎంకే అభ్యర్థికి వస్తున్నాయి. అంటే దాదాపుగా రెండున్నర శాతం తేడా ఉంది. అయినా నేను టైట్ రేస్లో ఆధిక్యత NDA కూటమి కింద వేశాను. ఇది కూడా రామనాథపురం అన్నాడిఎంకే చాలా తక్కువ ఉంది, పంతొమ్మిది శాతమే ఉంది అక్కడ. మూడోది చూసుకునేటట్టయితే ఈరోడ్, ఇవి రెండు ఎన్ఏ NDA కూటమి. ఈరోడ్డు అది మన అది అక్కడ ఎవరిదంటే అన్నాడిఎంకే ఆధిక్యతలో ఉంది, కానీ చాలా స్వల్పంగా ఉంది. అన్నాడిఎంకేకి ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా శాతం ఉంటే నెక్స్ట్ రన్నరప్ ముప్పై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం డిఎంకేకి ఉంది. అక్కడ ఈ రోడ్లో టీఎంసీకి ఇచ్చారు NDA దీని కింద, అస్సలు పేలవంగా ఉంది టీఎంసీది, పంతొమ్మిది శాతమే ఉంది. సో కాబట్టి అక్కడ ఒక్క శాతం తేడాతోటి అన్నాడిఎంకే ఆధిక్యత ఉంది. ఇవి మూడు ఎడ్జ్ ఉన్నాయి. తొమ్మిది టైట్ ఫైట్ ఎందుకంటున్నానంటే వీటిల్లో డిఎంకే ఎడ్జ్ ఉంది, కానీ క్లోజ్ రేస్ మూడు శాతంకు దిగువగా మార్జిన్స్ ఉన్నాయి. అవేంటని చూసుకున్నప్పుడు ముఖ్యంగా కన్యాకుమారి చాలా ఇంపార్టెంట్ నియోజకవర్గం, ఇది bjp గెలుస్తుంది అనుకున్నటువంటి సీటు. ఇక్కడ తేడా ఎంత ఉందంటే డిఎంకే అభ్యర్థి, డిఎంకే పోటీ చేయట్లేదు, కాంగ్రెస్ పోటీ చేస్తుంది. కాంగ్రెస్ అభ్యర్థికి నలభై పాయింట్ తొమ్మిది సున్నా శాతం ఉంటే పొన్ను రాధాకృష్ణన్ bjp అభ్యర్థికి ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం, రెండు శాతం తేడా ఉంది. ఏదైనా జరగవచ్చు, అందుకని ఇది టైట్ రేస్. నమక్కల్ అందరు ఆశ్చర్యపోతుంది, పశ్చిమ ఆ తీరంలో ఇది పెద్ద పోటీ ఇవ్వదనుకున్నటువంటి నమక్కల్లో ఇవాళ ఆల్మోస్ట్ డిఎంకేకి ముప్పై మూడున్నర శాతం ఉంటే bjp క్యాండిడేట్కి ముప్పై ఒక్క శాతం ఉంది. ఇది కూడా మంచి టైట్ రేస్ రెండున్నర దీంట్లో. అట్లానే చెన్నై సౌత్ చాలా ఇంట్రెస్టింగ్ నియోజకవర్గం. చెన్నై సౌత్లో చూసేటట్టయితే డిఎంకే అభ్యర్థికి ముప్పై రెండున్నర శాతం ఉంటే అన్నాడిఎంకే అభ్యర్థికి ముప్పై ఒక్క శాతం, bjp తమిళసై సౌందరరాజానికి ఇరవై తొమ్మిదిన్నర శాతం. పెద్దగా తేడాలండి, ఇద్దరు ముగ్గురు కూడా టైట్ రేస్లో ఉన్నారు కాబట్టి ఇది కూడా టైట్ రేస్లో ఉన్నట్టు నియోజకవర్గం. అట్లానే పుదుచ్చేరి, పుదుచ్చేరి వచ్చేసరికి కాంగ్రెస్ నలభై ఆరు పాయింట్ నాలుగు సున్నా శాతం ఉంటే bjp నలభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం, మూడు శాతం లోపలే ఉంది. కాబట్టి ఇవన్నీ టైట్ రేస్. అట్లనే ఇంకా కూడా ఉన్నాయి. bjp ఎల్లీస్ మిత్రపక్షాలు చాలా టైట్ రేస్లో ఉన్నాయండి, అన్నీ గెలుస్తాయి అనుకుంది. వెల్లూరు ఉదాహరణకి, వెల్లూరు వచ్చేసి డిఎంకే అభ్యర్థికి ముప్పై ఏడు పాయింట్ మూడు సున్నా శాతం ఉంటే ఎన్జీకే ఈ ఏ షణ్ముగం ఈ తరఫున NDA తరఫున పోటీ చేస్తున్న ముప్పై ఐదు పాయింట్ నాలుగు సున్నా, రెండు శాతం కన్నా తక్కువే తేడా ఉంది. కాబట్టి ఇది కూడా టైట్ రేసు. పెరంబలూరు ఇంకొక నియోజకవర్గం, ఆసక్తికర నియోజకవర్గం. పెరంబలూరు ముప్పై ఐదు పాయింట్ రెండు సున్నా శాతం డిఎంకే అభ్యర్థికి ఉంటే ఐజేకే, ఇక్కడ ఐజేకే తరఫున ఎస్ఆర్ఎం ఇన్స్టిట్యూట్స్ ఆయన NDA తరఫున పోటీ చేస్తున్న ముప్పై రెండు పాయింట్ ఆరు సున్నా, ఇది కూడా మూడు శాతం లోపునుంది. అంటే ఇది కూడా టైట్ రేస్లో ఉంది. అట్లానే ధర్మపురి పిఎంకే అన్బుమణి రామదాసు భార్య పోటీ చేస్తుంది. ఆ నియోజకవర్గం కూడా చాలా తక్కువ దీంట్లో ఉంది. ముప్పై మూడు పాయింట్ ఒక్క సున్నా ఒకటి సున్నా శాతం డిఎంకే కొంటే ముప్పై శాతం వాళ్ళకు ఉంది, మూడు శాతం తేడా ఉంది. అట్లానే శివగంగ, కార్తీ చిదంబరం పోటీ చేసేటువంటి శివగంగా నియోజకవర్గం ఆల్మోస్ట్ ఎంత తేడా ఉందంటే ఇద్దరు ఆల్మోస్ట్ ఇది అనుకున్నటువంటిది ముప్పై రెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం కాంగ్రెస్ కుంటే ఇక్కడ డాక్టర్ దేవేంద్రన్ యాదవ్ అని చెప్పి అతనికి bjp టికెట్ ఇచ్చింది. ఏ అతని ఐఎంకేఎంకే అనే పార్టీ, కానీ bjp గుర్తు మీద పోటీ చేస్తున్నాడు. ఇరవై తొమ్మిది పాయింట్ రెండు సున్నా శాతం, అంటే మూడున్నర శాతం తేడా ఉంది. ఇది కూడా టైట్ రేస్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సేలం అన్నాడిఎంకే పోటీ చేసే నియోజకవర్గాల్లో సేలం కూడా చాలా టైట్ రేస్ ఉంది. డిఎంకే అభ్యర్థికి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం, అన్నాడిఎంకేకి ముప్పై ఆరు పాయింట్ ఆరు సున్నా శాతం. అంటే నేను వీటిని గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఈ పదిహేను నియోజకవర్గాల్లో పదమూడు NDA కి సంబంధించినవి, రెండే మీకు అన్నాడిఎంకేకి సంబంధించిన. అంటే సీట్లు గెలిచే దాంట్లో చూసుకునేటట్టయితే మాత్రం గ్యారంటీగా గెలిచే మూడు సీట్లు కూడా NDA కి సంబంధించిన, అన్నాడీఎంకే కాదు. సో ఇప్పుడు నేను కంక్లూజన్స్ కూడా త్వరగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే టోటల్గా అన్నాడిఎంకేని కొట్టి పారేయలేని పరిస్థితి. సీట్లు గెలవకపోవచ్చు కానీ ఓటింగ్ శాతం దాదాపుగా చాలా గట్టి శాతమే ఇక్కడ ఓటింగ్ శాతం వస్తూ ఉంది. కాబట్టి మనం దాన్ని టోటల్ ఇరవై ఒక్క శాతం ఓట్లు అన్నాడిఎంకేకి పోలవుతున్నాయని మనం మర్చిపోవద్దు ఇక్కడ. అయితే ఇది వెస్ట్లో బాగా స్ట్రాంగ్గా ఉంది. పశ్చిమ తమిళనాడులో ఇప్పటికి కూడా యావరేజ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. మొత్తం ఓట్లు వాళ్ళకి వాళ్ళ కూటమికి ఇరవై నాలుగు శాతం వచ్చింది. NDA పరిస్థితి చూద్దాం. bjpకి ఓన్గా పదిహేడు శాతం ఉంటే NDAకి ఇరవై ఐదు శాతం. పిఎంకే టీఎంసీ పర్ఫార్మెన్స్ వీళ్ళిద్దరే ఏదంటే పది సీట్లు పిఎంకే, టీఎంసీ గట్టిగా పోట్లాడి మూడు సీట్లు తీసుకుంది. అది కూడా పద ఈ పదమూడు సీట్లు చాలా పేలవంగా ఉన్నాయండి. ఒక్క ధర్మపురి తప్పితే మిగతా అన్ని చాలా పేలవంగా ఉన్నాయి. అక్కడే తేడా వచ్చింది. తర్వాత bjp కొన్ని గెలిచే సీట్లు ఎల్లీస్కి ఇచ్చి చెడగొట్టుకుంది. ఉదాహరణకి టెంకసి సీటు, అసలు పుదియ తలుగం తమ్గం డాక్టర్ కృష్ణస్వామి ఇటువైపే ఉండే ఉండే వ్యక్తి, అది bjp పోటీ చేస్తుందనే ఉద్దేశంతో ఆయన అన్నాడీఎంకేతో చేరాడు. వీళ్ళు దానివల్ల ఆ సీటు పోగొట్టుకుంది. bjp పోటీ చేసినా బాగుండేది, ఎవరికో ఇచ్చే బదులు ఎల్లీకి ఇచ్చే బదులు వాళ్ళు పోటీ చేసినా బాగుండేది. అట్లానే తిరువన్నమలైకి తీసుకెళ్లి అశ్వత్థామన్న పోటీ చేయించారు. ఆయన గ్రౌండ్ వర్క్ అంతా మైలాదుతారలో చేసుకున్నాడు. ఇక్కడ మైలాదుతారలో అశ్వత్థామన్ పోటీ చేస్తే గట్టి పోటీ ఇచ్చి ఉండేవాడు. సో ఇట్లా చేతులారా చెడగొట్టుకున్నాయి కొన్ని ఉన్నాయి. రెండోది విరుద్ నగర్లో మనకి దీని రిజల్ట్ చూస్తే రాధిక పెద్ద రాధికా శరత్ కుమారు ఏమి ఉపయోగం కనపడలేదు. ఎందుకంటే బాగా మూడిట్లో కూడా బాగా తక్కువ మూడో మూడో పార్టీగా ఆవిడ వస్తూ ఉంది, ఇరవై ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతం, పెద్దగా క్లిక్ కాల రాధికాది. అట్లనే సిపిఐ, సిపిఎం, వీసీకే చెరు రెండు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి, ఆరుటికి ఆరు గెలుస్తారు. కన్యాకుమారి ఇది చాలా ఇదేంటంటే పోలరైజేషన్ జరిగిపోతుంది. కన్యాకుమారిలో ఎందుకు ఇంత టైట్ అయిందంటే అక్కడ క్రిస్టియన్ హిందూ పోలరైజేషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అక్కడ అక్కడ క్రిస్టియన్స్ చీల్తారనుకుంది, డిఎంకే, అన్నా డిఎంకే, ఎన్టీకేల మధ్య చీల్తారనుకుంది. చీలకుండా అక్కడ రిలీజియస్ పోలరైజేషన్ వచ్చేసి మొత్తం కూడా డిఎంకే వైపు, కాంగ్రెస్ వైపు రావటంతో ఫైట్ టైట్ ఫైట్ అయిపోయింది అక్కడ, హిందూ క్రిస్టియానిటీగా మారింది. అదే నీలగిరి కూడా, నీలగిరిలో టిఎల్ మురుగన్ పోటీ చేస్తున్నాడు కేంద్ర సహాయ మంత్రి. అక్కడ కూడా ఏ రాజా పోటీ చేస్తున్నాడు డిఎంకే తరఫున. అక్కడ కూడా జరిగింది ఏంటంటే ప్లెయిన్ ఏరియాస్లో అంతా హిందూస్ అంతా bjpకి సపోర్ట్ చేస్తుంటే హిల్ ట్రాక్ అంతా క్రిస్టియన్ మిషనరీస్ ప్రభావం ఎక్కువ ఉంది అక్కడ. క్రిస్టియన్స్ అందరూ కూడా పోలరైజ్ అయ్యి ఏ రాజాకి సపోర్ట్ చేస్తున్నారు.
సో ఇక్కడ ఇవన్నీ అదే డెల్టా ఏరియాలో చూసుకుంటే తంజావూరు ఈ చుట్టుపక్కల డెల్టా ఏరియాసు ఆశ్చర్యకరంగా గెలవకపోవచ్చు bjp, కానీ మంచి అసలు ఏమీ లేదు అసలు అక్కడ. ఇప్పుడు కూడా డిపాజిట్లు కూడా రానటువంటి చోట దాదాపుగా ఇరవై శాతం పైగా వస్తుంది. ఇది గణనీయమైన ఓటు శాతాన్ని డెల్టా ఏరియాలో కూడా bjp తెచ్చుకుంటుంది ఈసారి. అట్లనే చెన్నైలో చెన్నైలో మీకు డిఎంకే ఇప్పటికి కూడా ఒక్కటి మనం ఒప్పుకోవాలా, నార్థన్ tamilnaduలో డిఎంకే పట్టు అలానే ఉంది. ఉదాహరణకు చెన్నై నార్త్, శ్రీ పెరంబుదూరు, అది కూడా ఆల్మోస్ట్ చెన్నై కిందదే, అక్కడ యాభై శాతం పైగా వస్తుంది డిఎంకేకి. సో నార్త్లో అంతా బాగుంది. ఇప్పుడు దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, నాకు రెండు మూడు విషయాలు మీ ముందు తీసుకొస్తా. ఏంటంటే ఇవాళ దినకరన్ గెల్ గ్యారంటీ గెలుస్తున్నాడు, ఓపి ఓ పన్నీర్ సెల్వం ఆధిక్యతలో ఉన్నాడు. ఇద్దరు గనక గెలిచేటట్టయితే అన్నా డిఎంకేలో ఈపీఎస్ పరిస్థితికి చాలా ముప్పు వచ్చినట్టే లెక్క. ఎన్ని ఓట్లు వస్తాయి పక్కన పెట్టండి, సీట్లు వచ్చేటట్లు ఓట్లు వస్తాయి. కానీ వీళ్ళిద్దరు గనక గెలిచి ఈపీ సీట్లు గనక రాకపోయేటట్టయితే అన్నా డిఎంకే ఈపీఎస్ నాయకత్వానికే ఉనికి ప్రమాదం. రెండోది, ఏడిఎంకే నుంచి bjpకి వలసలు కూడా పెరుగుతాయి. జరగబోయే పరిణామాలు మీరు ఆలోచించండి ఒక్కసారి. ఈ నేను చెప్పిన పద్ధతుల్లో ఈ అంచనాల్లో గనక ఫలితాలు వచ్చేటట్టయితే మాత్రం ఆల్మోస్ట్ మీకు, ఎందుకంటే అన్నాడీఎంకేకి ఓట్లు ఎక్కువలా కనపడవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ సీట్లు పోటీ చేస్తున్నారు, ముప్పై నాలుగు సీట్లు పోటీ చేస్తున్నారు, వీళ్ళు ఇరవై మూడే పోటీ చేస్తుంది bjp. సో కాబట్టి దాన్ని అలా చూడలేము మనం. కాబట్టి ఒంటరిగా bjpకి ఇరవై శాతం రాకపోయినా పదిహేడు శాతం వచ్చినా రెండు సీట్లు గ్యారంటీగా గెలవబోతుంది. ఇంకా ఎన్ని సీట్లు గెలిచినా బోనస్సే అవుతుంది. మొత్తం NDA కూడా గ్యారంటీగా గెలిచే సీట్ల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది big boost to the N D A కూటమి అన్నామలైకి. ఇది దీని ఎఫెక్టు వచ్చే మీకు ఇరవై ఇరవై ఆరు tamilnadu ఎన్నికలకి గట్టి పునాది పడినట్టే అవుతా ఉంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.